12ంటి కాడ నుంచి 2 లోపు ఇంటికి వచ్చి, ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కాబట్టి అంత టైం కూడా అవసరం లేదు, 1 గంట లోపే మీరు ఇంటికాడ ఉండిపోతారు. మీకు పడాల్సిన డబ్బులు పడిపోతాయి, మీకు వచ్చే జీతం మీకు వచ్చేస్తుంది. మీరు బయటికి వెళ్ళి మీరు 25-30 వేలు సంపాదించుకున్నా కూడా మీరు పొద్దునుంచి సాయంకాలం దాకా పనిచేయాలి. Welcome to my channel friends. మరి వ్యాపారాన్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది చాలామందికి తెలియట్లేదు. కొన్ని కొన్ని కామెంట్స్ కూడా చాలామంది అలాగే చేస్తున్నారు. అసలు వ్యాపారం ఎలా చేసుకోవాలి, అసలు ముందు ఎలా ప్రొసీడ్ అవ్వాలి, ఎలా అంటే మనం ఎలా మొదలు పెట్టుకోవాలి, మన దగ్గర డబ్బులు ఎంత ఉండాలి, ఆ వ్యాపారం చేసుకుంటే మనకు లాభం ఎంత వస్తుంది అనే దాని గురించి మనం కొంచెం ఈరోజు వివరంగా మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలామంది కామెంట్లు పెడుతున్నారు, సరుకు ఎక్కడ దొరికిద్ది, నేను వ్యాపారం ఎలా చేయాలి, ఎలా చేస్తే నాకు డబ్బు సంపాదించుకోవాలి, రోజుకి ఎంత వస్తాయి ఏంటి అని చెప్పి చాలామంది కామెంట్లు పెట్టుకుంటున్నారు. అయితే ఒకటేనండి, వ్యాపారం చేయడానికి కొన్ని ట్రిక్స్ టిప్స్ ఫాలో అవుతే సరిపోతుంది. అవి ఏంటంటే కొంతమందికి ఎలా చేయాలి అంటే మన దగ్గర ఎంత పెట్టుబడి కావాలి, మనం వ్యాపారం చేస్తే సాగిద్దా, మరి సాగకపోతే నా పరిస్థితి ఏంటి, మరి వ్యాపారం చేయడానికి ఏం కావాలి, నా దగ్గర ఎంత డబ్బులు ఉండాలి, అసలు చేస్తే సక్సెస్ వస్తుందా, అసలు చెయ్యాలా వద్దా, అసలు వ్యాపారం ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అనే దాని గురించి చాలామందికి ఇబ్బందిగానే ఉన్నారు. అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో తెలియట్లే, ఇప్పుడు వ్యాపారం ఎలా మొదలు పెట్టాలనేది తెలియట్లే. ఇప్పుడు ఏంటంటే కొంతమంది అనుకుంటున్నారు, మరి వ్యాపారం పెట్టుకుంటాం, మరి వ్యాపారం పెట్టిన తర్వాత ఏంటి నా పరిస్థితి, ఒకవేళ సక్సెస్ కాకపోతే నా పరిస్థితి అంటే వ్యాపారం జరగకపోతే నేను ఏం చేయాలనుకుంటున్నారు. వ్యాపారం జరగకపోవడం అనేది ఏమీ ఉండదండి. వ్యాపారం కంపల్సరీ చక్కగా మీరు చేసుకునే పద్ధతిలో జరిగిద్ది, మీకు అనుగుణంగానే చేసుకోండి. ఎట్టాగంటే నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మీకు ఒక స్టైల్ ఉంటుంది, మీకు ఒక స్టైల్ ఉంటుంది, ప్రతి మనిషికి ఒక స్టైల్ ఉంటుందండి. వ్యాపారం చేసే దగ్గర ప్రతి మన ఒక అంటే నేను మీకు విడమర్చి చెప్పడానికి ఇలా మాట్లాడుతున్నాను నేను. ఇప్పుడు మీ ఇదిలో మీరు వ్యాపారం చెయ్యండి, పక్కన వాళ్ళు చేస్తున్నారు వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు ఎవరిని పట్టించుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు నాకు ఒక రిధం ఉంది, అంటే నేను ఒక పద్ధతిగా పని చేసుకుంటూ పోతా, నా వ్యాపారం నాది. ఇప్పుడు నాకులాగే ఇంకోటి చేయాలంటే రాదు, ఇప్పుడు నాకులాగే ఇంకోటి చేయాలంటే రాదు, ఇంకోటి ద్వారా వాళ్ళలాగా చేయాలంటే నాకు రాదు. ఎవరి పద్ధతి వాళ్ళది, వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేసుకుంటారు. కొంతమంది ఏంటంటే రెక్లెస్గా ఉంటారు బండి దగ్గర, కొంతమంది ఉండరు. నేను ఉండను, ఎందుకంటే నేను వ్యాపారస్తుడిని, వ్యాపారం ఎలా చేసుకోవాలో తెలిసిన వాడిని. దీని గురించి కొన్ని విషయాలు నేను మీతో చక్కగా మాట్లాడతానండి. కొంచెం అర్థం చేసుకొని మీరు రోజు అసలు ఇబ్బంది లేదు, నా ఇంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు అని మీరు అనుకొని పని చేసుకోండి. ఎందుకంటే ఉండదు, ఆ ఇబ్బంది రాదు. మీరు ఎంతమంది ఎట్టా ఉన్నారో నాకైతే తెలియదు, దాన్ని వదిలేసేయండి. మీరు ఎంతమంది ఎక్కువ సంపాదించుకున్నారో తక్కువ సంపాదించారు అనేది నాకైతే తెలియదు, మీకే తెలిసిద్ది అది. మీరు ఎవరైతే వ్యాపారం పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఏంటంటే బాగా నలిగిపోయి ఇబ్బంది పడి బాగా కష్టపడి, అంటే ఎంత కష్టపడినా డబ్బులు రావట్లా, సరిపోకపోతే నలిగిపోయిన వాళ్ళు ఈ వ్యాపారానికి చక్కగా మీకు రోజు కంటి నిండా డబ్బు కనబడుతుంది. ముందు ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే కంటి నిండా డబ్బు కనబడుతుంది. అందులో ముందు జరుగుబాటు కోసం మనం ఇంట్లో ఎంతో కొంత ఇచ్చుకుంటే మన కుటుంబం ముందు సాఫీగా సాగిద్ది. ముందు అదే కదండి అందరికీ కావాల్సింది. ముందు ఇల్లు సాఫీగా సాగితే మన వ్యాపారం సాఫీగా సాగినట్టే. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనే దాని గురించి కూడా ఇప్పుడు మనం చూచాయిగా మాట్లాడుకుందాం. అందులో మీరు పెట్టే కామెంట్లు ఏంటంటే, ఏదైనా ఇప్పుడు వ్యాపారం చేస్తారా చేయట్లేదా చెప్పట్లే. మీరు ఏంటంటే మాది పలానా ఊరు పలానా ఊరు అని పెట్టేస్తున్నారు. ఊరు పెడుతున్నారు రైటే, ఊరు కాదు, ఊరితో పాటు పని చేస్తారా పని చేయరా, అంటే వ్యాపారం చేస్తారా వ్యాపారం చేయరా చేయలేరా. ఒకవేళ మీరు వ్యాపారం చేయాలనుకుంటే నేను వ్యాపారం చేయాలనుకుంటున్నాను, దాని గురించి కొన్ని విషయాలు చెప్పండి కొంచెం కామెంట్ రూపంలో అంటే నేను కొంచెం మీకు తెలియపరుచుతా. ఇప్పుడు వాయిస్ రికార్డులో కానీ మామూలుగా కామెంట్లో కానీ నేను కొంచెం తెలియపరుస్తా. లేదంటే సపరేట్గా దానికోసం వీడియో చేయమన్నా చేసి పెడతా. మీకు అర్థం కాలేదనుకుందాం, ఈ వీడియో మీకు అర్థం కాలేదు అంటే వ్యాపారం గురించి మీకు అంటే సూక్ష్మంగా ఇంకా కావాలి, ఇంకా బాగా లోతుగా కావాలి అని మీరు ఎవరన్నా నాకు కామెంట్ పెడితే నేను ఇంకా విడమర్చి మీకు వ్యాపారం ఎలా చేసుకోవాలి, ఎంతెంత పెట్టుబడి పెట్టుకోవాలి, ఏ ఏరియాలో వెళ్ళి పని చేసుకోవాలని చెప్పి దాని గురించి సూక్ష్మంగా అంటే పిన్ పాయింటెడ్గా నేను చెప్తా. ఎందుకంటే చెయ్యాలనుకుంటేనే కొంచెం సిగ్గుపడకుండా వీధి వీధి తిరిగి చేసుకున్న వాళ్ళకైతే బాగా ఉపయోగం అండి. నేను సిగ్గుపడతానంటే కొంచెం నా కుటుంబం హ్యాపీగా సంతోషంగా మూడు పూట్ల చక్కగా నాకు నడవాలి, నేను మధ్యాహ్నం కల్లా నా పని అయిపోవాలి. బాగా గుర్తుంచుకోండి, మధ్యాహ్నం కల్లా పని అయిపోద్దండి. మీరు ఉదయం 7, 7:30 కల్లా పాయింట్లోకి వెళ్ళిపోయి వ్యాపారం చేసేసి మధ్యాహ్నం 12 కాడ నుంచి 2 లోపు ఇంటికి వచ్చి, ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కాబట్టి అంత టైం కూడా అవసరం లేదు, 1 గంట లోపే మీరు ఇంటికాడ ఉండిపోతారు. మీకు పడాల్సిన డబ్బులు పడిపోతాయి, మీకు వచ్చే జీతం మీకు వచ్చేస్తుంది. మీరు బయటికి వెళ్ళి మీరు 25-30 వేలు సంపాదించుకున్నా కూడా మీరు పొద్దునుంచి సాయంకాలం దాకా పని చేయాలి. అదే నెలంతా పని చేస్తే మా జీతం వచ్చేస్తుంది, ఆ లెక్కలు వేరండి, అవి వద్దు. అవి మీరు చేసుకోవాలనుకుంటే చేసుకోండి, అది మీ ఇష్టం. నేను చెప్పేది ఏంటంటే ఆ పని కూడా లేని వాళ్ళు ఎవరైనా ఏంటంటే ఇక్కడ చక్కగా మీరు కొంచెం అటు ఇటు తిరుగుతూ ఉండాలి. అటు ఇటు తిరుగుతూ ఉంటే అంటే ఇప్పుడు మీకు విజయవాడకి దూరం అనుకుందాం, సరుకు అంతా విజయవాడలోనే దొరికిద్ది. లేదు నాకు సరుకు కావాలి అనుకుంటే ఒకేసారి మీరు మొత్తం సరుకు అంతా రెడీ చేసేసుకొని ఒక ట్రాన్స్పోర్ట్లో వేసుకొని అక్కడి నుంచి మీ మీ ప్రాంతానికి ట్రాన్స్పోర్ట్ టూపే పెట్టేసుకుంటే సరిపోతుంది. బాగా వినండి, అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి నేను వెహికల్లోనో దాంట్లోనో దీంట్లో తీసుకెళ్ళాలంటే నాకు ఇబ్బంది అని చెప్పి మీలో ఎవరైనా అనుకుంటారు, కొంచెం దూరాభారం ఉన్నవాళ్ళు. అట్టా అనుకోవాల్సిన అవసరం లేదు. మీరు మొత్తం ఒకసారి లెక్కేసుకోండి, మొత్తం మీకు ఏ సరుకు కావాలో మొత్తం తీసేసి అయ్యి ఇది ప్యాక్ చేసి నాకు ట్రాన్స్పోర్ట్ పడేయమంటే వాళ్ళే పడేస్తారు. మీరు వేసుకున్నా పర్వాలేదు, వాళ్ళకి అప్పు చెప్పేసినా వాళ్ళైనా వేసేస్తారు. మీరు అలాగే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చక్కగా చేసుకోవచ్చు. ఎవరన్నా కానీ ముందు స్టార్ట్ చేయాలనుకుంటే ప్లాస్టిక్ చేసుకోండి. నేను దాని గురించి ఒక అర్థమైన రీతిలో వివరంగా చెప్తాను, కొంచెం పాయింట్ క్యాచ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ముందుగా మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నది చూసుకోండి. ఒక 10,000 ఉందా, 5,000 ఉందా అంటే మీరు పెట్టే పెట్టుబడిని పెట్టే ఆ డబ్బులు కూడా వస్తాయి, మనకు ప్రాఫిట్ కూడా అలాగే వస్తుంది, అంతే కదండి. అంటే మనం ఎంత పెడుతున్నాం, ఒక 5,000 పెడుతున్నాం, దానికి తగ్గట్టుగా డబ్బులు వస్తాయి. ఒక 10,000 రూపాయలు పెట్టుబడి పెడుతున్నాం, దానికి తగ్గట్టుగానే డబ్బులు వస్తాయి. మళ్ళీ 15,000 పెట్టాం, దాని తగ్గట్టుగా చాలు, ఇంకా ఆపేసేయండి, అక్కడికి ఇంకా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకా డబ్బులుంటే దూరాభారం అయితే ఒక 20-30 వేల రూపాయలు. ఇప్పుడు కొంతమంది అట్టాగే నాకు ఫోన్లు చేసి మన వాళ్ళు తెలిసిన వాళ్ళకి ఫోన్లు ఇచ్చాను, వాళ్ళైతే చక్కగా ఊరు వచ్చేసి ఒకేసారి 15,000 20,000 రూపాయలు పెట్టుబడి పెట్టేసి ట్రాన్స్పోర్ట్ కేసేసుకుని వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతానికి నాకు ఫోన్ల ద్వారా నాకు మాట్లాడతారు, కాంటాక్ట్ అవుతారు, నాతో మాట్లాడుతూనే ఉంటారు. కాబట్టి వాళ్ళకి ప్రస్తుతానికి బాగానే జరుగుతుంది, అందరికీ బాగానే జరుగుతుంది. మరి మీరు ఎందుకు చేయలేకపోతున్నారంటే ఇక్కడ ఒకటే పాయింట్, అలా మొదలు పెట్టాలి. ఆ పాయింట్కి వస్తాం, ఎలా మొదలు పెట్టాలి మీ ఎవరికి తెలియట్లే. అయ్యా నేను ఖాళీగా ఉన్నా, నాకు పరిస్థితి బాగాలేదు, నేను ఖాళీగా ఉన్నా, మీరు ఖాళీగా ఉన్నారు, మీ పరిస్థితి బాగాల. ఇప్పుడు మనం ఏం చేయాలి, 5,000 కంటే 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టుకొని ఒకేసారి కొంచెం దూరభారం ఉంటే ముందు ఒక ప్లాస్టిక్ అని కాడి నుంచి స్టార్ట్ చేయండి. బాగా వినండి, ఫ్యాన్సీ జోలు వెళ్ళొద్దు, ఫ్యాన్సీ జోలు తర్వాత వెళ్దాం. ముందు ప్లాస్టిక్ కాడి నుంచి స్టార్ట్ చేయండి. మీరు కొత్తగా ఎవరైనా వ్యాపారం చేస్తే ఈ వీడియో మీకు చక్కగా మంచి వ్యాపారం అండి, చక్కగా డబ్బులు వస్తాయి, మన ఇంట్లోకి ఎటువంటి ఇబ్బంది లేదు. 500 నుంచి 1000 రూపాయలు ఈజీగా సంపాదించుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. నాకు 1000 కూడా అవసరం లేదు, నాకు అంత అవసరం లేదు, ప్రస్తుతానికి నాకు ముందు జరుగుబాటు జరిగితే చాలంటే ముందు ఇమీడియట్గా దిగిపోండి, చక్కగా జరిగిద్ది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఫుడ్కి అసలు ప్రాబ్లమే లేదు, బట్టలకు అసలు ప్రాబ్లమే లేదు. మీరు ఒక లెక్క ప్రకారంగా తీయాలి, వచ్చిన డబ్బులు మాత్రం పాడు చేయకూడదు. సరే, ముందు ప్లాస్టిక్ మాత్రమే ఎన్నుకోండి. మీరు ప్లాస్టిక్ మాత్రము ఏదన్నా తక్కువ ధరలో నుంచి 10 రూపాయల నుంచి 20 రూపాయలు అమ్మే వస్తువులు మాత్రమే తీసుకోండి, ఎక్కువ ఎక్కువ అని తీసుకోవద్దు. ఎక్కువగా అంటే కొన్ని బాత్రూమ్ బ్రషెస్లు, కొన్ని బట్టల బ్రష్లు కొంచెం ఎక్కువ రేట్లలో ఉండే చేటలు ఉంటాయి. వాటిని మీరు ఖరీదు చేసి అవి సపరేట్గా పెట్టుకుని మీరు సపరేట్గా అమ్ముకోగలిగితే వాటిని కూడా ఖరీదు చేసుకుంటే బాగానే ఉంటుంది. మీరు ముందు మాత్రం 10 రూపాయలు 20 రూపాయలు అమ్మే వస్తువులు మాత్రమే సేకరించండి. మీరు అన్ని కొట్లకి వెళ్ళి తిరగండి, కొనొద్దు. ముందు అన్ని రెక్కి వేసేయండి, చూసేసేయండి. వన్ టౌన్ విజయవాడ మార్కెట్ అండి. మనకి నీకు ఆల్రెడీ చాలా వీడియోల్లో ఉన్నాయి, మన వీడియోల్లో చాలా వీడియోల్లో వెతకండి, దొరుకుతుంది అడ్రస్. మీరు లేదంటే కామెంట్ పెట్టండి, నేను అడ్రస్ మీకు ఒక కామెంట్ ద్వారా అడ్రస్ చక్కగా పెట్టేస్తా. మీరు అక్కడికక్కడ వెళ్ళిపోయి పర్చేజ్ చేయొద్దు, ముందు కొనొద్దు. మీరు ముందు వెతకండి, ఖరీదులు ఉన్నాయా లేదా, నేను చెప్పింది కరెక్టా కాదని అసలు వెతుక్కోండి. పర్వాలేదు అనుకున్నారనుకోండి, అప్పుడు మీరు రంగంలో దిగి ఒక 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టి ముందు ఓ తోపుడు బండి మీద పెట్టి స్టార్ట్ చేసేయండి. మీరు పట్టణం అయితే నెంబర్ 1గా వ్యాపారం జరిగింది. కొంచెం పల్లెటూరులో అయితే కొంచెం లేటుగా అవుతుంది. పల్లెటూరులో అయితే ఎక్సెల్ బండి మీద తిరగాలి అంటే కొంచెం దూరభారం ఉంటుంది కాబట్టి తిరగాలంటున్నా. ఇప్పుడు ఒకే చాట కొన్ని ఇళ్ళు ఉంటాయి పట్టణాల్లో, పక్కకి వెళ్ళిపోతే మళ్ళీ ఇంకో ఏరియాలో ఇంకో ఏరియా మాకు వ్యాపారం అయిపోద్ది. మీకు అట్టాగుండదు. ఇక్కడ కొంత దూరంలో కొన్ని ఇళ్ళు ఉన్నాయనుకో, ఇంకో కొంచెం దూరంలో ఒక 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు ఇంకో కొన్ని ఇళ్ళు ఉంటాయి. అంతంత దూరాలు తిరుగుతూ ఉండాలి. తిరిగితే మీకు వ్యాపారం జరిగిద్ది, కానీ కొంచెం లేటుగా జరిగిద్ది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా చేసుకోవాలనుకుంటే ముందు ప్లాస్టిక్ 10,000 నుంచి 20,000 రూపాయలు పెట్టుబడి పెట్టి మీరు రంగంలో దిగగలిగితే మీరు చక్కగా సునాయాసంగా రోజుకి అంటే మీకు పని లేదు అనే బాధ పోద్ది, ఆ టెన్షన్ పోద్ది, ఆ గోల ఉండదు. అమ్మాయి నాకు ఏదో పని దొరికిందని చెప్పి ఒక పని కంపల్సరీ మీకు దొరికిద్ది, చక్కగా ఆదాయం సంపాదించుకోవచ్చు. ఆ రోజు మీకు ఎంత వస్తుందో మీకే తెలిసిద్ది. మీరు కొంచెం జాగ్రత్త పడి జాగ్రత్తగా అమ్ముకోగలగాలి, రేట్లు పర్ఫెక్ట్గా అమ్ముకోగలగాలి. అది ఎలా తెలిసిద్దా అంటే మీరు నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీరు ఆ కామెంట్లో మీరు ఏమేమి వస్తువులు వేసారో నాకు చెప్పగలిగితే అవి ఎంతగా అమ్ముకోవాలో ఏంటో కానీ నేను చెప్పగలను. మీరు ముందు మాత్రం 10 రూపాయల లాటుగా వాళ్ళని అడగండి, ఇస్తారు. 20 రూపాయలు అమ్మే వస్తువులు కావాలండి అని అడిగితే 20 రూపాయల వస్తువులు కూడా ఇస్తారు. అది వాళ్ళే ఇస్తారు. అవసరం వస్తే మీకు తెలియకపోతే మార్కర్తో పెన్తో రాసుకొని మీరు వ్యాపారం చేసుకోవాలనుకుంటే చేసుకోండి. ఇది మంచి పద్ధతి. ఈ మంచి పద్ధతి మీద వెళ్తే మీ కుటుంబాన్ని మీరు కాపాడుకోవచ్చు. మంచి పని దొరికినట్టే. మీరు నిరుద్యోగం గురించి బాధపడాల్సిన అవసరం లేదు. ఆ టెన్షన్ పడినోడిని కాబట్టి నేను మీకు వివరంగా ఇవన్నీ చెప్పగలుగుతున్నా. ఫ్రెండ్స్, మరి మీరు ఎవరైనా సరే వ్యాపారాలు చేసుకుంటే ఏ విధంగా పెట్టుబడి పెట్టుకుని వ్యాపారాలు చేయాలంటే మొదలు పెట్టండి. హ్యాపీగా సంతోషంగా మన కుటుంబాన్ని లాక్కురావచ్చు. నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియోతో ఉంటానండి. ఇంకా మంచి మంచి వీడియోలు చాలా ఉన్నాయి. చిన్న చిరు వ్యాపారాలు, ఒక ప్లాస్టిక్ అండి ఫ్యాన్సీ వ్యాపారమే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. అవి కూడా నిదానంగా చెప్పుకుంటా నాకు నచ్చినట్లు చెప్తున్నాను. ఎందుకంటే దీని మీద ఆదాయం బాగుంటుంది కాబట్టి నేను పూర్తిగా తొందరగా అంటే మీరు ఆ కష్టం నుంచి బయటకు వస్తారని చెప్పి ఈ వ్యాపారం గురించి చెప్తున్నాను. ఫ్రెండ్స్, మన నెక్స్ట్ వీడియోతో మంచి వీడియోతో మంచి కంటెంట్తో మళ్ళీ వస్తాను. మరి అందాక bye bye. Next bye bye.